Welcome to AVVVLKLN vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ షార్ట్ వీడియోలో గణపత్యథర్వ శీర్షాన్ని శ్యామ్ సుందర్ చదివి వినిపించబోతున్నాడు. అత శ్రీ గణపత్యథర్వ శీర్షం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారోక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది ఒక శాంతి మంత్రం. ఇందాక చెప్పిన ఆ శ్లోకమే మళ్ళీ మరొకసారి.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారోక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓ దేవతలారా, మా చెవులతో శుభప్రదమైన మాటలనే వినదముగాక. ఓ పూజనీయులారా, మా నేత్రములతో శుభకరమగు వానినే దర్శించదముగాక. మిమ్ములను స్తుతించుచు మా ఆయుష్కాలమును సంపూర్ణ ఆరోగ్యముతో శక్తితో జీవించదముగాక. సనాతన ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభమును చేకూర్చుగాక. సర్వజ్ఞుడైన సూర్యుడు మాకు శుభములు కలగజేయుగాక. ఆపదల నుండి కాపాడు వాయువు మాకు శుభమును అనుగ్రహించుగాక. మాలోని ఆధ్యాత్మిక ఐశ్వర్యమును రక్షించి కాపాడు బృహస్పతి మాకు శుభాలు ప్రసాదించుగాక.
ఓం శాంతి శాంతి శాంతి.
అథర్వణ వేదంలోని ఈ శాంతి మంత్రమును శిష్టాచార సాంప్రదాయంలో గురు శిష్యులు ఇరువురు కలిసి ఈ శాంతి మంత్రమును పఠించిన తర్వాతనే శాస్త్రాధ్యయనము ప్రారంభించడివారు. ఏ విధమైన ఉపద్రవములు కానీ విఘ్నములు కానీ సంభవించకుండా శాస్త్రాధ్యయనము నిర్విఘ్నముగా
నిరాటంకముగా సాగుటకు చేయు ప్రయత్నమే ఈ శాంతి మంత్రం. ఒక కార్యము ఫలప్రదము కావలయను అనిన మానవ ప్రయత్నము ఒక్కటియే చాలదు, కాలము అలాగే దైవము అనుకూలించవలయను. ఈ మూడు విషయములు పుష్కలముగా సహకరించవలయు అనేది దివ్యభావమును ఆంతర్యములో ఆవిష్కరించుకోవటయే ఈ శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఇప్పుడు గణపతి అథర్వశీర్షంలోని ఆ యొక్క శ్లోకాలు.
హరిః ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్త్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయత్వమానందమయస్త్వం బ్రహ్మమయత్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి త్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తతిష్టతి జాయతి త్వత్తతిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభత్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీత త్వం దేహత్రయాతీత త్వం కాలత్రయాతీత త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోహం. గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారః పరతర అర్ధేందులసితం తారేణ వృద్ధం ఏతత్వమనుస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధి శేషా గణేశ విద్య కనకఋషి నిశ్చిత్ గాయత్రీశ్ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాతి యో నిత్యం సయోగి యోగినాం వరః. నమో వ్రాతపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే అస్తులమోదరాయ కదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. ఏతద్ అథర్వశీర్షం యోధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధితే స సర్వతః సుఖమేదతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే. సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి. ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి. సాయం ప్రాతః ప్రయుంజానో పాపో భవతి. సర్వత్రాధీయానోపవిఘ్నో భవతి. ధర్మార్థకామో మోక్షం చ విందతి. ఇదమథర్వశీర్షమశిష్యాయ నదేయం. యో యది మోహాద్దాస్యతి స పాపేయాన్ భవతి. సహస్రావర్తనాత్యం యం కామమధీతే తం తం తమనేన సాధయేత్. అనేన గణపతిమభిషించతి స వాङ्మీ భవతి. చతుర్థ్యామనశ్నన్ జపతి స విద్యావాన్ భవతి ఇత్యథర్వణవాక్యం. బ్రహ్మాద్యాచరణం విద్వాన్న బిభేతి కదాచనేతి యో దూర్వాంకురైర్యజతి స వైశ్రవణోపమో భవతి. యో లాజైర్యజతి స యశోవాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదకసహస్రేణ యజతి స వాంఛితఫలమవాప్నోతి. యస్సాజ్యసమిర్భిర్యజతి స సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాయిత్వా సూర్యమర్చస్వీ భవతి. సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే. స సర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్. ఓం శాంతి శాంతి శాంతి. మరొకసారి శాంతి మంత్రం. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారోక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం ఇది శ్రీ గణపత్యథర్వశీర్షం సమాప్తం. సర్వం శ్రీ విఘ్నేశ్వరార్పణమస్తు. స్వస్తి.